చలికాలంలో ఈ వేడి వేడి Sabudana Vada తింటే ఆహా, సూపర్ క్రిస్పీ క్రంచీగా ఉంటాయి ఫ్రెండ్స్. లోపల సాఫ్ట్గా మెల్ట్ అయ్యే టెక్స్చర్, ఎవ్రీ సింగిల్ బైట్లో టేస్ట్ ఇంకా డబల్ అవుతుంది. ఇవాళ నేను చేసిన వడలు కూడా పర్ఫెక్ట్గా రెడీ అయ్యాయి. మీరు కూడా ఈ కూల్ వెదర్లో ట్రై చేయండి అండ్ ఎండ్ వరకు చూడండి, మిస్ అవ్వకండి. Let's start చేద్దాం రండి. సో ముందుగా ఇక్కడ నేను అర్ధ కిలో సాబుదానాని తీసుకున్నాను. ఇప్పుడు ఈ సాబుదానాని మనం ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని, అలాగే ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసి లైట్గా వాష్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేస్తే సాబుదానా విరిగిపోతుంది కాబట్టి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఇందులో మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ యాడ్ చేయకండి. సాబుదానా మునిగి అంత వాటర్ యాడ్ చేసి ఇప్పుడు మనం ఫైవ్ అవర్స్ సోక్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ చూద్దాం రండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ప్రెషర్ కుక్కర్లో ఫోర్ పొటాటోస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొటాటోస్ని మనం కుక్ చేసుకోవాలి, I mean boil చేసుకోవాలి. ఫోర్ టు ఫైవ్ విజిల్ని తీయండి. బాయిల్ అయ్యాక చూడండి, పొటాటోస్ పర్ఫెక్ట్గా సాఫ్ట్గా కుక్ అయ్యాయి. ఇప్పుడు ఈ పొటాటోస్ సైడ్కి పెట్టుకోండి. చూడండి, మనం సోక్ చేసుకున్న సాబుదానా ఎంత పర్ఫెక్ట్లీ వాటర్ అన్ని అబ్జర్వ్ చేసుకుందో చూసారు కదా. ఇప్పుడు మనం వడకి కావాల్సిన Ingredients ఏంటో చూద్దాం రండి. సో ఇక్కడ నేను టెన్ టు ట్వెల్వ్ పచ్చిమిర్చిని తీసుకోవాలి, అలాగే కరివేపాకును కూడా. అండ్ చూడండి, ఇక్కడ నేను ఆల్రెడీ రోస్ట్ చేసుకున్న వన్ కప్ పల్లీల్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీల్ని మనం అక్క ముక్క గ్రైండర్ని చేసుకోవాలి. మనం బాయిల్ చేసుకున్న పొటాటోస్ని అన్నీ ఇందులో వేసుకోవాలి. అలాగే గ్రైండర్ చేసుకున్న పల్లీలు పౌడర్ను కూడా వేసి అండ్ కట్ చేసుకున్న పచ్చిమిర్చీలు అలాగే కరివేపాకుని కూడా ఇందులో వేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. మీరు మీకు తగినంత వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఈ మిక్స్చర్ని చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. బై the way friends, ఫాస్ట్గా ఉన్నవాళ్ళు ఈ రెసిపీ పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కడాయిలో ఆయిల్ వేసి హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం వడని ప్రిపేర్ చేద్దాం రండి. ఇలా కొద్దిగా తీసుకొని బాల్ లాగా చేసి నెక్స్ట్ లెఫ్ట్ హ్యాండ్లో లైట్గా ఆయిల్ అప్లై చేయండి. ఇప్పుడు మనం బాల్ చేసిన షేప్ని ఇలా ఫింగర్తో లైట్గా ప్రెస్ చేయండి.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా రౌండ్ షేప్గా వచ్చిందో. మరి బాగా సన్నగా ప్రెస్ చేయకండి, ఎందుకంటే బాగా చేస్తే క్రంచీగా వస్తాయి కాబట్టి. ఇలా మిగతా అన్నిటినీ చేసుకోవాలి. బై the way friends, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే Ruchi Flavor Haven వెళ్ళి చూడండి, చాలా టేస్టీ ఫుడ్ అన్నీ షేర్ చేశాను. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు సాబుదానా వడలను హాట్ ఆయిల్లో స్లోగా మనం వేస్తున్నాము. చూసారా ఎంత బాగా సిజిలింగ్ సౌండ్ వస్తున్నాయో. పర్ఫెక్ట్ గోల్డెన్ కలర్ రావాలి అంటే మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. ఒకవైపు క్రిస్పీ అయ్యాక జెంట్లీగా ఫ్లిప్ చేయండి. పీనట్స్, సాబుదానా, ఆలు అన్నీ కలిసి ఎంత చక్కగా టెక్స్చర్ వచ్చిందో చూడండి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ అయ్యాక ఇప్పుడు మనం ఇది టేక్ ఆఫ్ని చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా అన్నీ తీసుకున్న తర్వాత చూడండి, Super crispy tasty sabudana vada. ఇప్పుడు సెకండ్ టైం కూడా ఫ్రై చేయాలి. ఫ్రెండ్స్, నేను కిచెన్ టిప్స్ షేర్ చేశాను, తప్పకుండా చూసి ట్రై చేయండి. అండ్ మీ రిజల్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. ఫైనలీ మన Sabudana Vada ready. Crispy golden కలర్లో చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూసారా టెక్స్చర్ ఎంత చక్కగా మౌత్ వాటరింగ్గా ఉందో. ఈ రెసిపీ ఈజీగా ఉంటుంది, ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. నేను వీడియోలో చెప్పిన స్మాల్ కిచెన్ టిప్స్ని ఫాలో అయితే టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ టేస్టీ రెసిపీతో కలుద్దాం. Thank you for watching.